Hi friends, welcome to my channel అండి. ఇది ఏంటంటే వెజిటేబుల్ సేమియా. వెజిటేబుల్ సేమియా చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ముందుగా మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం ఎన్ని రకాల వెజిటేబుల్స్ అయినా తీసుకో. ముందుగా బౌల్ తీసుకొని ఆయిల్ వేసి మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలన్నమాట. కొద్దిగా ఒకసారి అలా కలిపిన తర్వాత అందులో మనం పచ్చి బఠానీ, అలాగే కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసి బాగా వెయిట్ చేయాలన్నమాట. అది మగ్గేంత వరకు వెయిట్ చేయాలి. బాగా కలిపేసేసి దాని మీద మూత పెట్టి వెయిట్ చేయాలండి. ఒక 2 మినిట్స్ వెయిట్ చేసేలోపు మనము సేమియా అరేంజ్ చేసుకుందాము. సేమియా నేనైతే ఈ ప్యాకెట్ తీసుకున్నానండి. ఇదైతే చాలా చిన్నగా నైస్గా ఉంటుంది. మీకు సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, తీసుకోవచ్చు అనమాట. ఇవేమంటే సేమియా పొడు పొడుగా ఉంటాయని నేను చిన్న చిన్నగా కట్ చేశాను అనమాట. తినడానికి పిల్లలకు ఈజీగా అవుతుందనేసి అలా కట్ చేసి పెట్టుకున్న సేమియా. అంతలోపు మనకి చూడండి వెజిటేబుల్స్ అన్నీ మగ్గిపోయాయి కదా. మనం సేమియా అన్నీ కట్ చేసి పెట్టుకున్న సేమియా క్వాంటిటీ ఎంత అనేసి చెక్ చేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ కొలత పెట్టుకొని చెక్ చేసుకొని నాకైతే 2.5 గ్లాసెస్ అయినాయండి. 2.5 గ్లాస్కి 2.5 గ్లాస్ వాటర్ మిక్స్ చేశాను అనమాట. 2.5 గ్లాస్ వాటర్ మిక్స్ చేసి అందులో మనకి సాల్ట్ సరిపోయిందా లేదా అని ఈ వాటర్ మనము కొద్దిగా టేస్ట్ చేస్తే మీకు తెలుస్తుంది. ఒకవేళ తక్కువ అనిపిస్తే ఇప్పుడే సాల్ట్ వేసుకోండి. బాగా నీళ్ళు మరిగిన తర్వాత అందులో మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి సేమియా, చూడండి ఇందులో బాగా నీళ్ళు మరగాలన్నమాట. మరిగే టైంకి మనం సేమియా తీసుకొని ఇందులో వేసుకోవాలి. చూడండి ఇలా వేసుకుంటే మనము ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టేసేసి అవి బాగా కలపాలి. లేకపోతే కింద అడుగు అంటుతుందండి. కొద్దిగా కలిపేసేసి ఒక 2 మినిట్స్ వెయిట్ చేస్తే కనుక 5 మినిట్స్లో ఇది చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. చాలామంది సేమియా ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా వెజిటేబుల్స్తో చేస్తే గనక చాలా ఇష్టంగా తింటారనమాట. చూడండి ఇలా అవుతుంది. ఫైనల్గా మనము లెమన్ పిండేసుకొని లెమన్ ఇందులో వేసేసుకొని సర్వ్ చేసుకుంటే, ఒకసారి అలా కలిపేసేసి సర్వ్ చేసుకుంటే yummy yummy semiya is ready. చూడండి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసుకుంటే. ఒక్కసారి ట్రై చేసి ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసి చేశారంటే ఇందులో ప్రోటీన్స్, కాల్షియం అన్ని వెజిటేబుల్స్ ఇందులో ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారన్నమాట. చూడండి ఫైనల్గా మనం నిమ్మకాయ ఇందులో వేసేసి కలిపేసుకుంటే తర్వాత ఇలా మనం సర్వ్ చేసుకోవాలన్నమాట. ఇందులో మనము ఏమీ కూడా అవసరం లేదండి, ఉత్తది అలాగే తినేయచ్చు. లేదంటే పుట్నాల పొడి టేస్టీగా నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశానండి, చెక్ చేయండి కావాలంటే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe friends. Bye bye.